హాయ్ అండి సంఘ సభ్యులందరికీ. చాలా రోజులు తర్వాత నేను మళ్ళీ సంఘాల సమైక్యల గురించి పెడుతున్నాను. ఈరోజు మనము సమైక్యలోని సంఘాల నుండి ఆర్పిని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలో తెలుసుకుందాము. మన సమైక్యలో పదిహేను నుండి ఇరవై ఐదు వరకు సంఘాలు ఉంటాయి. ఆ సంఘాల నుండి చదువుకునే సభ్యుల నుండి మనము ఆర్పిని తీసుకోవాలి. మినిమం టెన్త్ క్లాస్ చదువుకోవాలి, అనుభవం ఉండాలి సంఘాలపైన. అంటే పొదుపులు కట్టుకోవడం, బ్యాంకుకు పోవడం, రాయగలగడం, సమావేశాలు వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఏ విధంగా మెయింటైన్ చేసుకునేది అనేది ఆ వాళ్ళకు తెలిసి ఉండాలి. అంటే గ్రూప్ మీటింగ్ ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా లోన్ కట్టుకోవాలి, ఏ విధంగా సభ్యులకు లెక్కలు చెప్పుకోవాలి అనేది వాళ్ళకు తెలిసి ఉండాలి సభ్యులకి. ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్లో పనిచేసి అంతే అంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసి పనిచేసి మానేసిన వాళ్ళకి మాత్రం మొదటి ప్రిఫరెన్స్ ఉంటుంది. అది మాకు ట్రైనింగ్లో చెప్పారు. ఎట్లా అంటే నేను సిఎల్ఆర్బిలో పనిచేసిన కాబట్టి అప్పుడే మేము ఎండి మేడంని అడగడం జరిగింది. మరి మేము సిఎల్ఆర్పి ఎంపికైనాము, మరి ఆర్పీగా మళ్ళీ రెండు పనులు చేయొద్దన్నారు కదా మేడం, మరి ఎట్లా వదులుకోవాలంటే, లేదమ్మా మీకు ఎప్పుడు ఆర్పీ పెట్టుకోవాలనుకున్నా మీకు ప్రిఫరెన్స్ మాకు ముందుగా ఉంటుందని చెప్పింది. కానీ ఇప్పుడు కొత్త రూల్ వచ్చిందా అది ఇది అన్నట్టుగా చెప్తారు. కానీ ఎన్ని రూళ్ళు వచ్చినా మేడం మాత్రం మీకు ఎప్పటికైనా మీకే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది మాకైతే. అంటే పని చేసిన వాళ్ళకు అది మెయింటైన్ చేసేది తెలుస్తుంది, సంఘాలు ఎట్లా కట్టుకోవాలి, ఏ విధంగా కట్టియాలి, పెండింగ్ ఏ విధంగా కాకుండా చూసుకోవాలనేది తెలుస్తుంది వాళ్ళకి. సంఘాలు లోను ప్రతీ నెల మీటింగ్లు ఎట్లా పెట్టేయాలి సంఘాలకు, వాళ్ళకు బుక్కులు ఏ విధంగా రాసుకునేటట్టు చేయాలి అనే విషయాలు ముఖ్యంగా ఆర్పికి తెలియాల్సి ఉండాలి. అది లేనప్పుడు వాళ్ళని ఎవరినో ఒకరు నువ్వు ఆర్పిగా పెట్టినావు అనుకోండి, చదువుకున్నామని పదో తరగతి చదివిన చదివి ఉండి కూడా ఆమెకు సంఘాలకు సంబంధించి మీటింగ్లు, సమావేశాలని, లోన్లు కట్టేయడం అని, రికవరీ అని, లేకపోతే కొన్ని ఇప్పుడు శ్రీనిధి అని, కొన్ని కొన్ని ఇప్పుడు ఇది స్ట్రీట్ వెండర్స్ అని చాలా లోన్లకు సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు అవగాహన చేసుకోవాలి. ఒక బ్యాంకు ఉంటుంది ఏంటంటే నా ఒక గ్రూపులు ఒక బ్యాంకులోనే ఉండవు, మూడు నాలుగు బ్యాంకులలో ఉంటాయి ఒక సమైక్య గ్రూపులు. ఆ విధంగా ఆ బ్యాంకులోకి పోయి ఆ బ్యాంకు సంబంధించిన డాక్యుమెంటేషన్ నింపగలగాలి. ఎవరిని అడగొద్దు, ఎవరిని అడగకుండా తన స్వతహా నేర్చుకోవాలి. అంటే ట్రైనింగ్లు తీసుకున్న వాళ్ళకి, నేను ఇప్పుడున్న బుక్ కీపర్ ట్రైనింగ్ తీసుకున్న నేను రూరల్లో ఉన్నప్పుడు మాకు ఐకేపీ రూరల్లో బుక్ కీపర్ ట్రైనింగ్ ఇచ్చారు మాకు. ఆర్పీగా తీసుకునేటప్పుడు కూడా ఎగ్జామ్ పెట్టే తీసుకున్నారు, ఉత్తగా ఏం తీసుకోలే ఆర్పీగా. అట్లా సిఎల్ఆర్పీకి ఎంపికైనా, అది కూడా ఇంటర్వ్యూ అదన కలెక్టర్ ఇంటర్వ్యూలో ఎంపికైనా. తర్వాత రెండు పనులు చేయొద్దంటే నేను వదులుకున్నా. అట్లా ఎట్లా అంటే అన్ని ట్రైనింగ్లు ఉన్నాయి ఇలాంటి వాళ్ళకి నాలాగానే ఇంకా కొంచెం సంఘాలపైన ఇన్ని ట్రైనింగ్లు తీసుకోకపోయినా కూడా సంఘాలపైన అవగాహన ఉండాలి, బ్యాంకులో పోవాలి, డాక్యుమెంటేషన్ రాసుకోవాలి, ఏ సార్ల దగ్గర కూడా మాట్లాడగలిగే మాటలు రావాలి. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఒకరిని అడిగినాం అనుకో ఎన్ని రోజులు చేస్తారు వాళ్ళు మనకి? వాళ్ళు మనకు వచ్చి చేసిన అనుకో వాళ్ళు కూడా ఏదైనా ఒకటి మన నుండి ఆశిస్తారు. అలాంటి ఆశించే టైంలో కూడా కొన్ని మిస్టేక్ జరగవచ్చు. అట్లా కాకుండా ప్రతి సమైక్యలో కూడా చదువుకున్న అమ్మాయికి ఎవరై ఇప్పుడు బుక్ కీపర్ ట్రైనింగ్ ఇస్తారు. ఇందులో మెప్మా దాంట్లో కూడా బుక్ కీపర్ ట్రైనింగ్ ఇస్తారు. సిబ్బంది ఇచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళకు అలాంటి వాళ్ళకు ముందు ప్రిఫరెన్స్ తప్పనిసరి. వాళ్ళు ఎక్కడికి పోయినా ఏది ఏవి ఎక్కడికి పోయినా కూడా ముందు మాత్రం ఇదే ఉంటుంది. వాళ్ళకు తప్పనిసరి ఆర్పికి సంబంధించిన గ్రూప్ మాత్రం చాలా చక్కగా రెగ్యులర్గా లోన్లు కట్టి పొదుపులు సంఘాల సభ్యులకి పో పొదుపుల వివరాలు, లోన్ల వివరాలు చెప్పి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా కడతానో, మీకు ఏ విధంగా ఎంత కట్టిరు అనేది చెప్పిన గ్రూపు నుండి ఆర్పిని తీసుకోవాలి, అనుభవం ఉన్న ఆర్పిని తీసుకోవాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే సొంత ఇల్లు ఉన్న ఆర్పిని తీసుకోవాలి. ఒకవేళ సంఘ ఇప్పుడు కొంతమంది పనుల మీద పడి మీటింగ్లకు రాక సంఘాలన్నీ మా ఆర్పి తినిపోయింది, ఇప్పుడు ఆమెకి ఇల్లు లేదు, ఇప్పుడు ఎవరిని అడుగుతాం మేము? ఎవరిని అడగలే స్థితిలో లేదు. ఎవరిని అడిగినా కూడా ఏమి రాదాడ. ఆర్పిని అడిగినా కూడా నా దగ్గర ఉన్నప్పుడు కడతా అన్నది, బ్యాంకు సార్ వచ్చి అడిగితేనే కడతా అన్నది. కాబట్టి మీరు మాత్రం ఒక ఆర్పిని ఎంపిక చేసుకోవాలంటే, ఒక ఆర్పిని నమ్మాలంటే ఎవ్వరు మీది మీరు నమ్ముకోండి. సంఘ లీడర్లు కూడా కాదు, ఏ సభ్యురాలకు ఆ సభ్యురాలకే స్వతహా ఉండాలి. అలాంటి ఏమి ఉండాలి? ఫస్ట్ బుక్కులు రాయరావాలి, ఆమె తీర్మానాలు రాయరావాలి, బ్యాంకు పనులు చేయగలగాలి, వాళ్ళకి ఏ పథకాలు వచ్చినా సంఘాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగాలి, మొత్తం డాటా ఆన్లైన్ చేయించాలి, లోన్ తీసుకోగానే ఆన్లైన్ చేయించాలి, వాళ్ళకు ఎన్ని నెలలు పెడతాను, ఎంత వడ్డీ పడుతుందని చెప్పగలగాలి, మన సమైక్య సమావేశాలు పెట్టాలి, సంఘాల సమావేశాలు ప్రతి నెల పెట్టాలి. అలాంటి అనుభవం ఉన్న వాళ్ళను ఎవరో నీ నీ చుట్టాలు, నాకు తెలిసిన వాళ్ళు ఈమెనే పెడతాను అని చెప్పి నాకు కూడా సిఎల్ఆర్పిలను తీసేసినాక టీఎల్ఎఫ్ఆర్పి అవకాశం కూడా ఉన్నా కూడా నాకు ఇవ్వలేదు. ఎందుకంటే నేను ఇలా చెప్తున్నా, కరెక్ట్గా మాట్లాడడం అనేది కొంతమందికి నచ్చదు, కానీ ఇదే నిజం. కరెక్ట్గా మాట్లాడితేనే ఏ సంఘాలు కూడా డిఫాల్ట్ అవ్వవు, మా సమైక్యలాగా జరగదు. నేను ఇంత మాట్లాడినా కూడా అలా జరిగింది అది. ఎందుకంటే ఈమె మాట్లాడుతుందంటే నేను కూడా ఒకసారి లెటర్ ఇచ్చిన ఊరుకున్నా, పోనీ అందరితో పాటు నాది పోయింది అనుకున్నా, కానీ ఈ విధంగా పోతుందని అయితే నేను అనుకోలేదు, ఈ విధంగా చేస్తుందని ఆర్పి అనుకోలేదు నేను. ఓకేనండి, మరి ఇగో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి సొంత ఇల్లు ఉండాలి, ముఖ్యంగా ఆర్పికి పనులు వచ్చి ఉండాలి, అనుభవం ఉండాలి, ట్రైనింగ్లు తీసుకున్న ఇలాంటి వాళ్ళకి మొదట అవకాశం ఉన్నోళ్ళని ఎంపిక చేసుకుంటేనే మీ సమైక్య బాగుపడుతుంది, ఏ విషయాలైనా తెలుస్తాయి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.